Amma Garita ఛానల్కి స్వాగతం. ఈరోజు కనుపు చిక్కుడు ఆవకాయ పడుతున్నాను. చిక్కుడుకాయలు జాలీలో వేసేసి వాటర్తో శుభ్రం కడిగేసుకోవాలి. కడగటం వల్ల ఇసుక ఏదైనా ఉన్నా డస్ట్ అది అంతా పోతుంది. కడిగేసిన తర్వాత క్లాత్తో తుడిచేసి పలసని క్లాత్ మీద ఒక గంట రెండు గంటలు ఆరనిస్తే సెమ్మంతా ఆరిపోతుంది. అర కేజీ చిక్కుడుకాయలకి నిమ్మకాయ సైజు అంత చింతపండు ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ పోసి నానెత్తే ఈ చిక్కుడుకాయలు ఆరేలోపు చింతపండు నానుతుంది. చిక్కుడుకాయలు ఆరిపోయినాయండి. పొయ్యి మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత ఒక పావు కేజీ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ ఆరిపోయిన చిక్కుడుకాయలు ఆ నూనెలో వేసేసి కొంచెం పచ్చివాసన పోయి కలర్ పసిరి రంగు పోతుంది చూసారా, అప్పుడు దాకా కొంచెం వేపించాలి. అలా వేపించడం వల్ల పచ్చడి నిల్వ ఉంటుంది. చిక్కుడుకాయలు వేగిపోయినాయండి చూసారా, ఇలా పసిరి రంగు పోయి ఇలా కలర్ వచ్చేలాగా వేపించుకోవాలి. ఈ ఆయిల్ అంతా వాడిపోయేలాగా ఒక జాలీలో వేసుకుని ఆయిల్ అంతా వాడిపోయాక ఒక బేసన్లో వేసుకోవాలి. అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర రెండు దోరగా వేపించుకుని మిక్సీ అవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకుని రెండు స్పూన్లు ఆవాలు మెత్తగాని మిక్సీ పెట్టేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక ఎల్లుల్లిపాయ కూడా చెక్క ముక్క కింద మిక్సీ పెట్టుకోవాలి. చింతపండు కూడా నానిపోయిందండి. పాన్లో వేసుకుని అది వాటర్ అంతా ఎగిరిపోయేలాగా అది మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూసారా ఉడికిపోయిన చింతపండు అలా దగ్గరికన్నా ముద్దగా అయిపోయేలాగా వాటర్ అంతా పీల్చేసేలాగా దగ్గరికి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఉడికిపోయింది చూడండి. ఇది కూడా ఒకసారి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి తిప్పితే మెత్తగానే నలిగిపోతుంది. అదే ఆ చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఆవపిండి అయ్యి మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కూడా చిక్కుడుకాయలు వేసేసుకుని ఒక టీ స్పూను సాల్టు, రెండు స్పూన్లు కారం, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ఈ మిక్సీ పెట్టి ఉంచాం కదా చింతపండు, అది కూడా అందులో వేసేసుకోవాలి. మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని, ఇందాక చిక్కుడుకాయలు వేపించిన ఆయిల్ ఉంది కదండి, అది కొంచెం చల్లారిన తర్వాత ఈ చిక్కుడుకాయలు ఇందులో వేసేస్తే ఇది ఆ నూనె బాగుంటుంది. వేసేసుకుని మొత్తం కలిసేలా కలిపేసుకుని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఓసారి ఇలా ట్రై చేయండి. ఇలా మాకు టెర్రస్ గార్డెన్లో కాసినాయండి, ఆర్గానిక్గా పండించిన కాయలు కదా, ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీకు ఎవరికన్నా ఇలా అవకాశం ఉంటే ఇలాంటి చిక్కుడుకాయలు దొరికితే మీరు కూడా ఇలా చేసుకుంటారని చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. Thank you.